Welcome back. మనము కీర్తన పుస్తకంలో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు రాసినటువంటి కవులను గురించి, వారి రచనల గురించి, వారి జీవిత విశేషాల గురించి, వారు ఆ పాటలు రాసిన సందర్భం గురించి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు మనం Bontha Samuel గారి గురించి తెలుసుకుందాం. ఆయన రాసినటువంటి 3 కీర్తనలు మనం ఎక్కువగా పాడుకుంటూ ఉంటాం.
తుమో ప్రభో సదమలమగు భక్తితో.
మన కీర్తన పుస్తకంలో ఉన్నటువంటి 7వ పాట సన్నుతింతుమో ప్రభో. ఆయన రాసినటువంటి ఈ పాట టైటిల్ చూస్తే దైవ నామ స్తోత్రము. ఆయన దేవునిని సంబోధించినటువంటి విషయాలు అక్కడ కనిపిస్తూ ఉంటాయి. కన్న తండ్రి అని పిలుస్తూ ఉన్నాడు, నీతి సూర్యుడు అని పిలుస్తూ ఉన్నాడు, పాతక జన రక్షక అని పిలుస్తూ ఉన్నాడు. ఈ విధంగా దేవుని నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు ఈ పాట.
సన్నుతింతుమో ప్రభో సదమల మధుభక్తితో, కన్న తండ్రి కావుమా, కన్న తండ్రి కావుమా, కలుషము నెడబాపుమా.
ఆయన చివరి చరణంలో చెప్తూ ఉన్నాడు, పాప చింతలన్నిటిని పారద్రోలుమో ప్రభో. ఈ విధంగా ఆయన రాసినటువంటి ఈ పాటను మొత్తం చూసినప్పుడు ఆయన దేవునిని, ఆయన నామాన్ని స్తుతిస్తున్నట్టుగా మనం చూడగలం.
పాప చింతలన్నిటిన్ పారదోలుమో ప్రభో, నీ పవిత్ర నామమున్ నిరతము స్మరించెదన్.
ఇంకా మనం చూసినప్పుడు నీ ధనము నీ ఘనము ప్రభుయేసుదే, నీ దశమ భాగమునీయ వెనుదీతువ అనేటువంటి పాటను మనం చూసినప్పుడు మనము దేవునికి ఇవ్వడం గురించి ఆయన చెప్తూ ఉన్నాడు.
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమ భాగము నీయ వెనుదీతువా. ధరలోన ధనధాన్యముల నీయగా కరుణించి కాపాడి రక్షింపగా.
ధరలోన ధనధాన్యముల నీయగా కరుణించి కాపాడి రక్షింపగా.
పరలోకనాథుండు నీకీయగా మరి యేసు కొరకీయ వినుదీతువా.
దాతృత్వం గురించి చెప్తూ ఉన్నాడు. ధరలోన ధనధాన్యములనీయగా కరుణించి కాపాడి రక్షింపగా మరి యేసు కొరకీయ వెనుదీతువా అంటాడు. మరి ఆయన మనకు అన్ని కూడా సమకూర్చి ఇస్తూ ఉన్నాడు. ప్రకృతిని మనం చూసినప్పుడు వెలుగు నీడలు అవన్నీ కూడా దేవుని ద్వారా మనకు వస్తూ ఉన్నాయి. ఆయన ఇచ్చినటువంటి సమస్తాన్ని బట్టి మనము ఆయనకు మరలా ఇవ్వడానికి ఎందుకు ఇంత ఆలోచిస్తున్నాం అనేటువంటి విషయాన్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. చివరికి ఆయన ప్రాణాన్నే మనకి ఇచ్చేంతగా ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నప్పుడు ఆయనకి మరలా తిరిగి ఇవ్వడానికి మనం ఎందుకు ఆలోచిస్తున్నాం, ఎందుకు చింతిస్తున్నాం, ఎందుకు వెనుక తీస్తున్నాం అనేటువంటి విషయాన్ని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు Bontha Samuyelu గారు. 527వ కీర్తన యువజనులకు క్రీస్తు ఆహ్వానము. ఈ పాటను చూసినప్పుడు ఓ క్రైస్తవ యువక అని పిలుస్తూ ఉన్నాడు. క్రైస్తవ యువకులు ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. మొదటిగా ఆయన చెప్తున్నాడు, పాప భారము శాప భారము నీకు ఎందుకు? నువ్వు దేవుని నమ్ముకున్నప్పుడు పాపాలన్నింటినీ కూడా ఆయన తీసివేసి జీవము నీ దగుగా అంటాడు. జీవము ఇస్తాడు దేవుడు అంటున్నాడు.
ఓ క్రైస్తవ యువకా, నిజమంతయుగనుమా. ఓ క్రైస్తవ యువకా, నిజమంతయుగనుమా. నీ బ్రతుకంత మారుటే మేలు, కోరుము జీవమునే, కోరుము జీవమునే. ఓ క్రైస్తవ యువక.
రెండో చరణంలో భయము ఎందుకు నీకు, ఎందుకు భయపడుతున్నావు? గెలవాలి అనుకుంటే బలుడగు ప్రభుని వాక్యమే గెలుపు ఇస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నాడు. ఆ వర్స్ చాలా చక్కగా ఉంది. దేవుని వాక్యమే మనకు గెలుపునిస్తుంది అనేటువంటి విషయాన్ని యువకులకు ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకా మారినటువంటి నీ జీవితము దేవుని కొరకు, దేవుని సేవ కొరకు నువ్వు వాడాలి అనేటువంటి విషయాన్ని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. అప్పుడు చెప్తున్నాడు, మహిమ కిరీటము నీ దగుగా, మహిమ కిరీటం నీకు వస్తుంది అనేటువంటి విషయాన్ని ఎంతో చక్కగా యువజనులకు ఒక సందేశాన్ని ఆయన ఇస్తూ ఉన్నాడు. ఇంత చక్కని పాటలు రాసినటువంటి Bontha Samuyelu గారు ఆయన 1911వ సంవత్సరం నవంబర్ 19న నరసరావుపేటలో జన్మించారు. ఆయన తండ్రి గారు రెవరెండ్ జాన్ గారు, తల్లి గారు సంతోషమ్మ గారు. ఆయన 7వ సంవత్సరం ఉన్నప్పుడే హార్మోనియం తీసుకుని వాయించడం మొదలుపెట్టారంట. ఆయనకి సంగీతం అంటే చాలా ఇష్టం. ఎంతో చక్కగా దేవుడిచ్చినటువంటి టాలెంట్ని ఇంకా మెరుగుపరచాలి అనేటువంటి ఆ దృక్పథంతో ఆయన ఏం చేశారు అంటే, ఒక మంచి మ్యూజిక్ కాలేజ్లో ఆయన విజయనగరంలో ఉన్నటువంటి మహారాజా మ్యూజిక్ కాలేజ్లో జాయిన్ అయ్యి ఆయన వయలిన్ నేర్చుకున్నారు. ఆ తర్వాత ఆయన చక్కగా ఇన్స్ట్రుమెంట్స్ అన్నిటిని కూడా చక్కగా వాయించడం నేర్చుకున్నారు. శాస్త్రీయ సంగీతం నేర్చుకోవడం అంటే అంత సులువైనటువంటి విషయం కాదు. అయితే ఈయన మాత్రం ఎంతో చక్కగా మ్యూజిక్ కాలేజ్లో జాయిన్ అయ్యి ఎన్నో ఇన్స్ట్రుమెంట్స్ ఆయన నేర్చుకున్నారు. వైలిన్, ఇంకా తబలా, ఆర్గన్ అన్నీ కూడా ప్లే చేస్తూ ఉండేవారు. ఎన్నో కీర్తనలు రాశారు. ఎన్నో కీర్తనలకు ఆయన మ్యూజిక్ డైరెక్షన్ కూడా చేశారు. ఆయన నేర్చుకున్నటువంటి విద్యను ఆయనకే ఉంచుకోకుండా బందర్లో ఎవ్రీ సమ్మర్లో ఒక క్యాంప్ పెడుతూ ఉండేవారంట. మ్యూజిక్ నేర్చుకోవాలని ఇష్టంగా ఉన్న వాళ్ళందరినీ కూడా అక్కడ గ్యాదర్ చేసి ఆయన నేర్చుకున్నటువంటి మంచి సంగీత పరిజ్ఞానాన్ని అందరికీ కూడా ఆయన చెప్తూ ఉండేవారు. బందర్లో ఉన్నప్పుడు ఆంధ్ర క్రైస్తవ కౌన్సిల్ వారి సహాయంతో ఆయన చక్కగా ఈ క్యాంప్స్ అన్ని కూడా నిర్వహిస్తూ ఉండేవారు. ఎంతోమంది అక్కడికి వచ్చి మంచి మంచి కొత్త పాటలు నేర్చుకుంటూ ఉండేవారు. సంగీత పరిజ్ఞానాన్ని వాళ్ళందరూ కూడా తెలుసుకుంటూ ఉండేవారు. ఆయనకు నలుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు, ఇంకా ఒక అమ్మాయిని వాళ్ళు అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఆయన నలుగురు కుమారులు కూడా ఈయన బాటలోనే నడుస్తూ ఉన్నారు, దేవుని సేవను చేస్తూ ఉన్నారు. కరుణాకర్ త్యాగరాజ్ గారు కావలిలో ఒక పాస్టర్గా పనిచేస్తూ ఉన్నారు. ఒక మంచి సంస్థకు అధినేతగా కూడా ఉన్నారు. ఇంకా బొంత సుధాకర్ గారు కూడా దేవుని సేవలో ఉన్నారు. ఆయన మనవలు కూడా దేవుని సేవలో ఉన్నారు. ఆయన చేసినటువంటి సేవ కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా మనం Bontha Samuel గారి గురించి చూసినప్పుడు ఆయనకు దేవుడిచ్చినటువంటి టాలెంట్ని ఆయన ఎంతో మెరుగుపరిచి దేవుని సేవకు ఆయన వాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఒక కవిగా ఉన్నారు, ఒక రచయితగా ఉన్నారు, ఆయన ఒక మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్నారు. ఇంకా కథా కాలక్షేపాలు కూడా ఆయన చేస్తూ ఉండేవారు, ఒక మంచి ప్రసంగాలు చేస్తూ ఉండేవారు. ఈ విధంగా ఆయన జీవితం అంతా కూడా దేవుని సేవ కొరకే ఆయన వినియోగించినట్టుగా చూస్తూ ఉన్నాం. ఇంకా ఆయన ముంబైలో ఉన్నటువంటి ఒక తెలుగు బ్యాప్టిస్ట్ చర్చ్లో కూడా 1982 నుంచి 1984 వరకు 2 years అక్కడ ఉండి ఆయన ఆ సంఘాన్ని చక్కగా డెవలప్ చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. బ్యాప్టిస్ట్ సెమినరీలో ఆయన 40 సంవత్సరాలు వర్క్ చేసి ఉన్నటువంటి ఆ ప్లేస్లో ఆయన చనిపోవడం జరిగింది.
రామాయపట్నం.
1986లో అక్కడ ఆయనని సమాధి చేయడం జరిగింది. ఆయన జీవితాన్ని మనం చూసినప్పుడు జీవితం అంతా కూడా దేవుని కొరకే, దేవుని సేవ కొరకే ఆయన పాటుపడినట్లుగా చూస్తూ ఉన్నాం. వారి కుటుంబం కూడా ఆ విధంగానే కంటిన్యూ అవుతూ ఉన్నారు. ఈయన గురించి తెలుసుకున్నటువంటి మనం కూడా ఏ పరిస్థితుల్లో ఉన్నాం? మనకిచ్చినటువంటి టాలెంట్స్ని దేవుని కొరకు వాడగలుగుతున్నామా? ఆయనను చూసినప్పుడు చక్కగా ఆయన ఇచ్చిన టాలెంట్ని మెరుగుపరుచుకోవడానికి శాస్త్రీయ సంగీతం ఆయన నేర్చుకుని చక్కగా వాటిని మళ్ళా కీర్తనల్లో ఆయన వాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా మనందరం కూడా మనకిచ్చినటువంటి టాలెంట్స్ని దేవుని కొరకు వాడడానికి దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక.
భయపడి వెనుకకు పరుగిడక బలమగు వైరిని గెలిచెదవా. బలుడగు ప్రభుని వాక్యము నమ్మిన గెలుపే నీదగుగా. ఓ క్రైస్తవ యువకా.